జై balusulamma తల్లి. శ్రీ శ్రీ balusulamma తల్లి జాతర మహోత్సవం పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి ఈ మహాజాతర ఉగాది పర్వదినాల్లో వచ్చే ఈ జాతర మహోత్సవం రేపు మార్చి పన్నెండో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు అంగరంగ వైభవంగా పెద్ద ఎత్తున ఆలయ నిర్వాహకులు శ్రీరంగం రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క సహాయ సహకారాలతో రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు, వ్యాపార వర్గాలు, ఉద్యోగ వర్గాలు, అన్ని కుల మత వర్గాలు అందరూ కూడా సంఘటితంగా ఉండి ఈ అమ్మవారి యొక్క జాతర మహోత్సవం జయప్రద అమ్మవారి గుడి వద్ద అలాగే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుద్ది. తాడేపల్లిగూడెం పట్టణం అంతా కూడా ఈ balusulamma తల్లి యొక్క జాతర గురించి గాజుల పంపిణీ కార్యక్రమం అనేది ఒక మహత్తర కార్యక్రమం. ఎందుకంటే పదకొండు రోజులు లక్ష గాజులు అమ్మవారి సన్నిధిలో పూజలు అందుకుని అది తాడేపల్లిగూడెం పట్టణంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆ గాజులు ఇవ్వడం అంటే చాలా గొప్ప కార్యక్రమం. అమ్మవారి యొక్క ఆశీస్సులతో మా మిత్రుడు ఆలయ నిర్వాహకులు శ్రీరంగం రామాంజనేయులు గారు చేపట్టిన ఇంత పెద్ద ఎత్తున తలంపుకి అందరూ కూడా అన్ని వర్గాల వారు పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందించి ప్రతి కార్యక్రమం కూడా దిగ్విజయ విధంగా అందరూ తోడ్పాటునివ్వాలని కోరుకుంటూ జై balusulamma తల్లి.
జై balusulamma తల్లి. బలు balusulamma తల్లి జాతర మహోత్సవం సందర్భంగా మార్చి పన్నెండవ తారీఖు జరిగే జాతర మహోత్సవం సందర్భంగా ఈరోజు ఒకటో వార్డు, రెండో వార్డు, మూడో వార్డు సంబంధించి గణేష్ నగర్ గాయత్రి గుడి కాడ, అలాగే వానపల్లి గుడి నందు శివాలయం దగ్గర, అలాగే వారాహిని మాత దుర్గమ్మ గుడి రామాలయం వద్ద గాజులు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడికి విచ్చేసిన శ్రీరంగ అంజిబాబు గారికి, అలాగే ఒకటో వార్డు రామచంద్రరావు గారికి, వాళ్ళ మిత్రబృందం వారికి, అలాగే రెండో వార్డు అంబటి వాసు గారు వాళ్ళ మిత్రబృందం వారికి, అలాగే ఆలయ కమిటీ వారికి, కొల్లు రమావతి గారికి, జమున గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం.
ఇలా వచ్చండి జమీన్ గారు.
రేపు జరగబోయే అమ్మవారి జాతర నిమిత్తం రేపు ఇరవై రెండో తారీఖు లక్షవారం నాడు మారుతీస్వామి గుడి వద్ద శ్రీ గొర్రెల శ్రీధర్ గారి ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో మా తాడేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల బాబుజీ గారి చేతుల మీదుగా రేపు గాజుల కార్యక్రమం పంచిపెట్టే కార్యక్రమం జరుగుతుంది. తదనంతరం శ్రీదేవి పుంత రోడ్లోని, అలాగే జోలపాలెంలోను, అలాగే పుంతలో ముస్లిం గుడి వద్ద, శివాలయం వీధి వద్ద కూడా గాజుల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అక్కడ ఉన్న ఆలయ ధర్మకర్తలు, అలాగే ఉన్న ఆ వార్డులో ఉన్న పెద్దలందరూ సహాయ సహకారాలతో మా ముత్తైదులకు గాజులు పెట్టే కంపెనీ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి మా యొక్క ఉద్దేశం జాతర జాతర కార్యక్రమాన్ని ప్రతి మహిళలకి తెలియపరచాలని ముఖ్య ఉద్దేశంతో ఈ గాజుల పంపిణీ కార్యక్రమాన్ని మన బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, అలాగే మన తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ వల్లభ బాబుజీ గారు, ఏతకొత్త తాతాజీ గారు, అలాగే ఎన్డీ కుటుంబ సభ్యులు, అలాగే తాడేపల్లిగూడెం పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మా కులానికి మతానికి అతీతంగా అమ్మవారి జాతర చేయాలని ముఖ్య ఉద్దేశంతో అంజిబాబు గారు చేస్తున్న ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ balusulamma తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ జై balusulamma తల్లి, జై జై balusulamma తల్లి.
మన తాడేపల్లిగూడెం గ్రామ దేవత balusulamma తల్లి అమ్మవారు జాతర అంగరంగ వైభవంగా చరిత్ర కలిగించేలాగా శాసనసభ్యులు ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో ఆలయ ధర్మకర్త శ్రీరంగం అంజుబాబు ఆధ్వర్య సమక్షంలో వారికి ఇక్కడ విచ్చేసిన మహిళా సోదరిమణులు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అమ్మవారి జాతర జరిగేదాకా కూడా తాడేపల్లి నియోజకవర్గం ప్రతి ప్రజలు కూడా అమ్మవారి కృపాకటాక్షాలతో ఉండి జాతర మట్టికి చరిత్ర సృష్టించేలా జరగాలని కోరుకుంటూ balusulamma తల్లి balusulamma తల్లికి జై.
కమిటీలో.